ఢిల్లీలో డే 3 వీడియో అయితే వచ్చేసింది. కృష్ణుడు పుట్టిన ప్లేస్ అంతా కూడా చూడబోతున్నాం అనమాట. సో మార్నింగ్ 6:30కి చూడండి స్నో ఫాగ్ ఎలా ఉందో అసలు. సో ఇప్పుడు మా కార్ చూడండి, మొత్తం స్నో ఫాగ్ తో అయితే నిండిపోయింది అనమాట. ఎదురుగా కనిపించేదే మన ప్రేమ్ మందిర్ అనమాట. ఇప్పుడు మేము ఉత్తరప్రదేశ్ నుంచి మధ్యప్రదేశ్ కి అయితే వచ్చేసాము. Hi hello welcome to Mona Mahesh creativity. So ఢిల్లీలో డే 3 వీడియో అయితే వచ్చేసింది. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా డే 2లో మేము మధురాలో స్టే చేసాము. ఇప్పుడు మార్నింగ్ 6:30కి ఆ రూమ్ అయితే వెకేట్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మేము వేరే ప్లేస్ కి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో ఇప్పుడు 6:30 అవుతుంది. చూడండి అందరు మా వాళ్ళు శాల్వాలు కప్పుకొని బయట ఎలా నిలబడ్డారు. ఇంకా బయట కూడా ఎలా ఉందంటే స్నో ఫాగ్, ఒకసారి మీరు కూడా చూడండి. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కృష్ణుడు పుట్టిన ప్లేస్ అంతా కూడా చూడబోతున్నాం అనమాట. సో మార్నింగ్ 6:30కి చూడండి స్నో ఫాగ్ ఎలా ఉందో అసలు, ఏమి కనిపించట్లేదు అసలు, చాలా కూల్ గా ఉండే. నాకు వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు అసలు, ఫ్రీజ్ అయిపోతుంది, నా చెయ్యి అయితే వణికిపోతుంది అనమాట. ఇంకా లగేజ్ అంతా కార్లో అయితే పెట్టేస్తున్నారు అనమాట. సో కృష్ణుడి ప్లేస్ అంటే అక్కడ పుట్టి పెరిగిన అన్ని చూసుకుంటూ మళ్ళీ అక్కడ నుంచి మనం వేరే ప్లేస్ కి వెళ్తున్నాం అనమాట. సో అందుకనే రూమ్ వెకేట్ చేసేసాము. సో ఇప్పుడు మా కార్ చూడండి మొత్తం స్నో ఫాగ్ తో అయితే నిండిపోయింది అనమాట. ఎండాకాలంలో మన కార్లో కూర్చుంటే ఎలా ఉంటుంది వేడిగా, ఇప్పుడు కార్లో కూర్చుంటే కూడా అలానే ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్ లో కూర్చున్నట్టే ఉండే, కార్లో కూర్చోాలంటే భయం వేసింది. సో వెంటనే కార్లో కూర్చోగానే మేమైతే హీటర్ ఆన్ చేసుకున్నాము. చాలా వేడి వస్తుంది అనమాట హీటర్ ఆన్ చేస్తే. అసలు చూడండి ఎలా ఉందో, కార్ వణికిపోతుంది అనమాట కార్లో కూర్చోాలంటే. ఆ టైంలో వచ్చేసి 7 డిగ్రీ ఏమో ఉందన్నమాట టెంపరేచర్ అప్పుడు. చాలా కూల్ గా ఉంది అసలు. నిజంగా ట్రిప్ కి వెళ్తే సీజన్ టైంలోనే వెళ్ళాలనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట మేమైతే. సో ఇప్పుడైతే మేము కార్లో అయితే కూర్చున్నాం. ఇంకా ప్రిన్స్ వాళ్ళకైతే వెనకాలనే పంపించేసినాం. సో వాళ్ళకి కంఫర్ట్ గా ఉంటది ఆడుకోవడానికైనా అని చెప్పేసి. సో మేము ముగ్గురం అయితే మిడిల్ సీట్ లోనే. ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. సో లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదా, అసలు ఏమీ కనిపించట్లేదని. నిజంగానే అసలు ఏమీ కనిపించట్లేదు, చాలా స్లోగా వెళ్తున్నాం అనమాట మేము. అసలు రోడ్డు కూడా కనిపించట్లేదు, అంత స్లోగా వెళ్తున్నాము. ఇలానే మాకు 10-11 దాకా ఇలానే ఉండే అనమాట స్నో ఫాగ్. సో ఇప్పుడైతే మనము ఎక్కడికి వెళ్తున్నామంటే ఆ కృష్ణుడు పుట్టాడు కదా, సో ఆ ప్లేస్ కి వెళ్తున్నాం, జన్మభూమికి. సో అక్కడైతే వాళ్ళు మాకు ఆ వీడియో అయితే అలో లేకుండా అనమాట. సో కృష్ణుడు ఎక్కడ పుట్టాడు అని అంతా మేము ఆ ప్లేస్ అంతా చూసాము. సో అది వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. దాని తర్వాత ఇంకొక ప్లేస్ కి అయితే వచ్చాము. సో ఇవంతా కూడా మధురాలోనే అనమాట ప్లేస్. ఇంకా ఇప్పుడు వచ్చేసి కృష్ణుడు స్టోరీ తెలిసిన వాళ్ళకైతే ఇది ఈజీగా అర్థమైపోతుంది. సో కృష్ణుడు జైల్లో పుడతాడు కదా, సో అక్కడ చూసేసి వచ్చాము. దాని తర్వాత వాళ్ళ ఫాదరు ఈ ప్లేస్ లో అనేది కృష్ణుడిని వదిలేసి వెళ్ళారనమాట. సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ కృష్ణుడిని అయితే వదిలారనమాట ఈ ప్లేస్ లో.
సో ఇక్కడ కృష్ణుడు ఉయ్యాలలు అవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగుండే ఈ ప్లేస్ కూడా. సో చాలా ఉన్నాయన్నమాట కృష్ణుడి ప్లేస్లో ఆ ఏరియాలో అయితే. తను ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఎక్కడ ఏమేం చేశాడు ప్రతి ఒక్కటి మాకైతే చూపించారనమాట. సో ఇక్కడ కృష్ణుడు ఉయ్యాలన్నమాట, మీకు ఎదురుగా బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా, సో అదే అన్నమాట. అసలు వీడియో not allowed, but నేను సీక్రెట్ గా తీసాను ఇక్కడ. అండ్ ఇంకా కృష్ణుడి స్టోరీ తెలుసు కదా, ఒక రాక్షసుడు వేషంలో వేసుకుని ఆడవేషంలో వస్తే పాలు తాగేసి చంపేశారని. సో అదే అన్నమాట ఈ ప్లేస్ అది. సో అది కూడా నేను క్యాప్చర్ చేశాను. అండ్ ఇంకా ఇక్కడ చాలా చల్లగా ఉంది కదా, అక్కడ ఉన్న యానిమల్స్ కూడా ఇలా పొగ పెట్టుకుంటే అక్కడ వచ్చి నిలబడతాయి అనమాట. అలా డాగ్స్ కూడా ఉన్నాయి అనమాట. నాకైతే ఈ ఆవులు ఎద్దులే కనిపించాయి. సో అవి అయితే నేను క్యాప్చర్ చేశాను. డాగ్స్ కూడా ఉండే. సో ఇంకా అది చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మా వాళ్ళైతే టీ తాగుతున్నారు. సో నేనైతే టీ ఏం తాగలేదు, వాళ్ళకి మంచిగా హాట్ హాట్గా వేడి వేడి ఏమన్నా తాగాలనిపించింది. సో వాళ్ళైతే టీ అయితే తాగినారు. సో నేను కూడా అక్కడ కూర్చున్నాను అనమాట, ప్రిన్స్కి తాగిద్దామని చెప్పేసి. నాకు చిన్న ఉన్నప్పుడు కృష్ణుడి స్టోరీ తెలుసు, దాని తర్వాత అంతా పట్టించుకోలేదన్నమాట. సో ఆ ప్లేస్ అంతా చూసిన తర్వాతకి నేను కూడా కృష్ణుడి స్టోరీ మొత్తం విన్నాను. రియల్లీ నేనైతే చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను అనమాట ప్లేస్ అంతా చూసిన తర్వాత. ఇంక ఇక్కడ చూడండి మా హస్బెండ్ ప్రిన్స్ ఎట్లా ఆడుకుంటున్నారు. ఇంకా ఇప్పుడైతే ప్రేమ్ మందిర్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ప్రేమ్ మందిర్ కి సంథింగ్ ఏదో ప్లేస్ దగ్గరికి వచ్చిన తర్వాతకి పంపించారనమాట మన ఓన్ వెహికల్. అక్కడ ఉన్న వెహికల్స్ లలోనే వెళ్ళాలి. సో అక్కడ నుంచి మేము మళ్ళీ ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట.
సో నా వెనకాల చూసారు కదా మొత్తం స్నో ఫాగ్ ఎలా ఉంది. ఇప్పుడు మేము ఉన్న ప్లేస్లో కూడా కొంచెం లాంగ్ నుంచి చూస్తే మా ప్లేస్ కూడా మొత్తం ఫాగ్తోనే ఉంటుంది, అంత చల్లగా ఉంది అసలు. ఇప్పుడైతే టైం వచ్చేసి 8 అవుతుంది, కూల్ ఉండే అనమాట. సో ఇక్కడ నుంచి వేరే వెహికల్లో అయితే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడైతే అక్కడికి స్టార్ట్ అవుతున్నాము.
సో ఇప్పుడు ఆటోలో తీసుకెళ్తున్నారు. అక్కడ వేరే టాంగా టైప్ లో ఉన్నాయన్నమాట. మేము అది రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు పంపించలేదు అనమాట. మళ్ళీ మాకు రెగ్యులర్ గా మా దగ్గర దొరికే ఆటోలలోనే తీసుకెళ్ళారు అనమాట. సో మా దగ్గర దొరకని ఉంటాయి కదా వెహికల్స్, అలాంటి ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నాము. బట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. సో రెగ్యులర్ గా మన దగ్గర ఉంటాయి కదా ఆటోస్, అలాంటి వాటిలో వెళ్తున్నాము. ఇంకా మేము చలికి చూడండి ఎట్లా అసలు ఎలా ఉంది తెలుసా, ఇంకా చెప్పలేము. ఇంకా ఫీలింగ్ ఫుల్ చల్లగా ఉందన్నమాట. ఇంకా చెవులకి నేనైతే ఇంకేం పెట్టుకొని కూడా పెట్టుకోలేదు, హెడ్ మ్యాప్ కూడా. సో వీడియో తీస్తున్నాను పెట్టుకోవాలి, తర్వాత నేను పెట్టుకున్నాను అనమాట. చేతిలో గ్లౌజ్ కూడా పెట్టేసుకున్నా. ఇంకా మిగతా వాళ్ళు చూడు, వాళ్ళు శాల్వాలు కూడా తెచ్చుకున్నారు, శాల్వా కప్పేసుకున్నారు అనమాట.
సో ఈ
టెంపుల్ మార్నింగ్ 12 వరకే ఉంటుంది. సో అందుకనే ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం అనమాట. సో కృష్ణుడి ప్లేసెస్ అన్ని కూడా చూసుకున్నాము. చూడండి చలి అసలు ఘోరంగా వస్తుంది. ఇంకెక్కువ చాలా దూరం ఉందన్నమాట మేము కార్ పార్కింగ్ చేసిన ప్లేస్ నుంచి. అండ్ ఇంకా వెళ్తున్న దారిలోనే ఇంకొక కృష్ణుడి ప్లేస్ అయితే వచ్చిందనమాట. సో ఇది ఏం ప్లేస్ నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ నేనైతే ఈ ప్లేస్ బాగుంది కదా అని చెప్పేసి షూట్ చేశాను. సో ఇది కూడా కృష్ణుడికి సంబంధించిందే, బట్ దేని గురించి అనేది తెలీదు, నేను కూడా అంత క్లియర్ గా తెలుసుకోలేదు. బట్ లోపల మాత్రం చాలా బాగుండే అనమాట. ఎంతైనా కృష్ణుడు అంటేనే చాలా మందికి ఇష్టం, ఇంకా కృష్ణుడు టెంపుల్స్ ఇష్టం లేకపోవడం ఉంటుందా చెప్పండి.
ఇప్పుడు దీనికి లోపలికి వెళ్ళడానికి ఇలా లోపల ఎంట్రీ అయితే ఇట్లా గృహలాగా ఉంటుందన్నమాట. సో లోపల అన్ని కూడా కృష్ణుడికి సంబంధించిన అయితే పెట్టారనమాట స్టాచ్యూస్ లాగా. సో అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము లోపలికి. అలా కృష్ణుడి ఫొటోస్ చూసుకుంటూ లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చేసాము. మామూలుగానే కృష్ణుడి టెంపుల్ చాలా బాగుంటాయి. సో ఇక్కడ ఇది మొత్తం కృష్ణుడు ఏరియా కాబట్టి ఇది మాత్రం నిజంగా చాలా బాగుండే అనమాట. లోపల మొత్తం కూడా ఇట్లా లైటింగ్స్ షైనింగ్ షైనింగ్ ఉండే అనమాట. చాలా బాగుండే లోపలైతే. సో వెళ్ళి దేవుడిని అయితే దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. చూడండి లోపల ఎంత బాగుందో కదా, అసలు చాలా బాగుంది. ఇంకా ప్రేమ్ మందిర్ అయితే ఇంకా సూపర్ ఉండే, అది కూడా నేను వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఇంకా అక్కడ కృష్ణుడి ఇది తిలకం పెట్టించుకుందాం అని చెప్పేసి ఇలా తిలకం అయితే పెట్టించుకున్నాం అనమాట. రాధే రాధే అని పెట్టించుకున్నాము మేమందరం కూడా. చాలా మంచిగా అనిపించింది ఆ థ్రిల్. నేను ఎప్పుడు ఏ టెంపుల్స్కి వెళ్ళినా కూడా ఇట్లా పెట్టించుకొని వీడియోలు తీసుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం అట్లా తిలకం పెట్టించుకోవడము. సో అదనమాట. ఇంకా దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రేమ్ మందిర్కి అయితే వచ్చాము. ఇప్పుడు మా ఆటో పార్క్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ అట్లయితే వాక్ నడుచుకుంటూ వెళ్ళాలంట. సో అట్లా వెళ్తున్నాము. ఇక్కడ చూడండి అసలు ఎంత ఫాగ్ ఉందో. ఇగో ఇక్కడ గుర్రపు బండిలు ఇవన్నీ వెళ్తున్నాయి అనమాట. అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది. బట్ అప్పటికే 11 అవుతుంది మా టైం, ఇంకా టైం లేదు, 12 o'clockకి క్లోజ్ అవుతుంది. సో అందుకనే వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం. 11 అవుతున్నా ఇంకా ఏంటి అలా ఉంది ఫాగ్ అనుకుంటున్నారు, అక్కడ వెదర్ అలా ఉంటుంది అనమాట. సో ఇంకా ప్రేమ్ మందిర్ ముందు అయితే ఇలా షాపింగ్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని కృష్ణుడి బొమ్మలే, చాలా చీప్ అనమాట రేట్ అన్ని కూడా. చాలా మంచిగా అనిపించింది. సో రిటర్న్ లో కొందాం అనిపించింది, బట్ కొనలేదన్నమాట మేము అక్కడ. సో ఇప్పుడైతే ప్రేమ్ మందిర్కి అయితే వచ్చాము. నిజంగా టీవీలో చూస్తే నేను షాక్ అయినా. సో అలాంటిది ఇప్పుడు రియల్ గా చూస్తున్నా అనమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ ప్లేస్ అయితే, చాలా పెద్దగా ఉంది. సో ఇప్పుడు లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చాము. ఎంట్రీ ఇవ్వగానే ఇలా మంచి గ్రీనరీతోని ఇలా గార్డెన్, కలర్ఫుల్ గార్డెన్ తోని ఉందన్నమాట. సో ఎదురుగా కనిపించేదే మన ప్రేమ్ మందిర్ అన్నమాట. సో స్నో ఫాగ్ వల్ల మనకి అంత క్లియర్ గా కనిపించట్లేదు వీడియోస్ లో. ఇంక ఇటు పక్కన చూడండి మొత్తం మన కృష్ణుడు, గోపికలు, కృష్ణుడు ఫ్రెండ్స్, గోపికల ఫ్రెండ్స్ అంతా కూడా మనకి ఇటు సైడ్ కనిపిస్తున్నారు చూడండి.
మరి ఇక్కడే కదా కృష్ణుడు రాధ ప్రేమించుకుంది, అందుకే ఇది ప్రేమ్ మందిర్ అయింది. సో నేనైతే లోపలికి వెళ్ళగానే ఫుల్ ఫిదా అయిపోయాను అండ్ పీస్ఫుల్గా అనిపించింది అనమాట. సో మొత్తం మర్చిపోయాను అదంతా చూడగానే, రియల్గా కృష్ణుడు ఉన్నట్టే అనిపించింది నాకైతే, చాలా నచ్చింది అసలు. చూడండి ఇక్కడ ఎంత స్నో ఫాగ్ ఉందో, అసలు అంత క్లియర్గా కనిపించట్లేదు ఫాగ్ వల్ల. బట్ రియల్గా మాత్రం నేనైతే ఫుల్ ఫిదా అయిపోయినా. అండ్ ఇక్కడ ఇది ఆఫ్టర్నూన్ క్లోజ్ ఉంటుందన్నమాట, ఎందుకంటే ఇక్కడ దేవుడు లంచ్ చేయడానికి వస్తారని ఇక్కడ వీళ్ళ ఉద్దేశం అంట. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తారు ఇక్కడ ఈ టెంపుల్ అయితే.
ఇక్కడ చూడండి కృష్ణుడు ఆవుల మంద చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, అంతా కూడా రియల్ గా ఉన్నట్టే ఉంది కదా. సో ఇవంతా కూడా విగ్రహాలే అనమాట, అన్ని స్టాచ్యూసే. మంచిగా గార్డెన్ లో మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ లలో అలా మంచిగా పెట్టారు కదా, చాలా మంచిగా అనిపించింది అసలు. బట్ మాకైతే ఆ స్నోఫాగ్ వల్ల అసలు ఫోటోస్ తీసుకోవాలంటే కూడా అసలు షవర్ అయిపోతున్నాము, అంత కూల్ గా ఉందన్నమాట. సో చూసుకుంటూ అలా వీడియోస్ తీసుకుంటూ వెళ్ళామన్నమాట మేము. సో ఇంకా ఇప్పుడైతే మనం లోపలికైతే ఎంట్రీ అవుదాము. సో ఇక్కడ అంతా మన కృష్ణుడికి సంబంధించింది అనమాట అంతా కూడా. సో ఇక్కడ క్యాంటీన్ అన్ని ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది అనమాట విగ్రహాలు చూస్తుంటే. అండ్ మీకు కృష్ణుడి స్టోరీ తెలిసే ఉంటది కదా, ఇట్లా గోవర్ధనగిరి ఉంటది కదా. సో అక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, వాటర్ పడుతూ ఉంది, అది టెంపుల్ కి ఎదురుగా పెట్టారనమాట. సో ఇట్లా కృష్ణుడు ఒక ఫింగర్ పైన గోవర్ధనగిరి ఉంటుంది కదా, సో అదనమాట. సో ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. సో లోపల చూసారు ఎంత బాగుందో కదా. జస్ట్ ఇక్కడ వీడియో క్యాప్చర్ చేయొద్దు బట్ నేను సీక్రెట్ గా తీసిన అనమాట, అన్ని కూడా సీక్రెట్ గా తీసిన లోపల. సో ఇప్పుడు దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి చూడండి అసలు ఏమీ కనిపించట్లేదు చూడండి, మొత్తం స్నోఫాగ్ అయిపోయింది. ఇంతకుముందు మనకి అవన్నీ విగ్రహాలు కనిపించాయి కదా, సో అవన్నీ ఇప్పుడు ఏమీ కనిపించట్లేదు అనమాట. ఫుల్ చల్లగా ఉంది. ఇంకా కింద టైల్స్ ఉన్నాయి కదా, అవి జారుతున్నాయి అనమాట, ఎందుకంటే స్నోఫాగ్ వాటర్ ఉన్నాయి కదా.
సో
మాకైతే సాక్సులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇక సాక్సులు లేని వాళ్ళకైతే చుక్కలు కనిపిస్తాయి, ఎండలో కాళ్ళు కాలినట్టే ఇక మొత్తం చల్లగా ఐస్ మీద నడిచినట్టే ఉంటది అనమాట. ఇప్పుడు చూడండి అసలు ప్రేమ మందిర్ ఏమన్నా కనిపిస్తుందా, మొత్తం స్నోఫాగే ఉందన్నమాట. చూడండి ఎందాక మీకు విగ్రహాలు అవన్నీ చూపించాను, అవి ఏవి కూడా మనకు కనిపించట్లేదు ఇప్పుడు, అంత స్నో ఫాగ్ ఉంది. ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా, 12 అవుతుంది టైము. ఆ 12 o'clock మొత్తం ఫాగ్తో నిండిపోయింది అనమాట, అంత కూల్గా ఉంది. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి బంకే బిహార్ అంట. అసలు ఇది మాత్రం లోపలికి ఉంది, అన్ని చిన్న చిన్న గల్లీలో నడవనికే సరిపోయింది మాకు. ఎట్లా నడుస్తుర్రు తెలుసా చూడండి, అంత ఇట్లా నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్తురు. మన చార్మినార్ కంటే ఘోరంగా ఉంది ఇక్కడ గల్లీలు గల్లీలు అనమాట. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అనమాట, 12 అవుతుంది. సో ఇక వెళ్తుంటే మాకు డోక్లా కనిపించింది. సో డోక్లా అయితే ట్రై చేశాను నేనైతే, కొంచెం కొంచెం అలా అలా ట్రై చేసా ఫుడ్ మాత్రం. పాపం మా ప్రిన్స్ అయితే అసలు తను ఏది తినలేకపోతుంది అక్కడ ఫుడ్. ఇక పానీపూరి ఉంది కదా, సరే పానీపూరి తినిపిద్దామని తినిపిస్తే ఆ పానీపూరిలో కూడా మనలాగా బఠానీ కర్రీ లేదు, ఏదో ఆలు కర్రీ లాగా పెట్టారు, అది కూడా ఆమెకు నచ్చలేదన్నమాట. పోనీ ఆ వాటర్ తాగుదామంటే ఆ వాటర్ చాలా కూల్గా ఉన్నాయి అనమాట, అది కూడా తనకు నచ్చలేదు పాపం. ఇంకా తను బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. సో లైట్ గా పూరి ఒకటే ఉట్టిగానే పూరి తినేసింది అనమాట. ఇంకా కడుపు మాడగొట్టుకోవడం ఎందుకని ఏదో ఒకటి అయితే నేనైతే కడుపులో పడేసుకున్నా. పాపం చిన్నపిల్ల కాబట్టి ఆమెకి ఏం తెలియదు కదా, ఇక్కడ ఏం దొరకవని. సో ఆమెకైతే ఏదో ఒకటి తినిపించాము మేము ఓదార్చి. ఇంకా అక్కడ నుంచి బంకే బిహారీకి వెళ్తుంటే మాకు ఇస్కాన్ టెంపుల్ కూడా కనిపించింది. సో ఇదే అనమాట ఇస్కాన్ టెంపుల్. వెళ్తుంటే తీసుకున్నాము, అది క్లోజ్ అయిపోయింది ఇంకా 12 o'clock అనమాట ఏదైనా.
సో అదైతే క్లోజ్ అయిపోయింది. సో బంకే బిహారీలో వచ్చేసి అక్కడ దేవుడు కలలోకి వచ్చి సంథింగ్ ఏదో చెప్తారని ఏదో ఉద్దేశం అంట. సో అక్కడ మాక్సిమం 20 minutes waiting time ఉండే. మా ముందు ఇంకొక కిలోమీటర్ అంత దూరం ఉందన్నమాట వెయిటింగ్. ఇంకా మా వల్ల అసలుకే ఓపిక లేదనమాట. గల్లీలు గల్లీలు ఉంది ఆ ఏరియా, కూల్గా ఉంది. ఇంకా మా వల్ల కాలేదని చెప్పేసి మేము రిటర్న్ టు ఆగ్రా వెళ్ళిపోయామన్నమాట.
ఆగ్రా
ఆగ్రాలో లంచ్ చేసుకున్నాము. సో అక్కడ మేము ఈ ట్రైన్ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ట్రైన్ రెస్టారెంట్ అంటే ట్రైన్ లో వచ్చి తీసుకొచ్చే రెస్టారెంట్ కాదు, ఇలా భోగి టైప్ రైల్ కోచ్ అన్నమాట ఇది. సో ఇందులో అయితే రెస్టారెంట్ ఉంటుంది అనమాట. భోగిలలో రెస్టారెంట్ లాగా పెట్టారనమాట. సో బాగుంది కదా యూనిక్ గా అని చెప్పేసి ఇక్కడ ఆగామన్నమాట. ఆగి ఇంక ఇక్కడ లంచ్ అయితే చేసామన్నమాట మేము. సో లోపల చూడండి ఎలా ఉందో, ఇలా చేసేసి సిట్టింగ్ ప్లేస్ సెట్ చేశారనమాట. సో మేమైతే ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట ఇప్పుడు చూపించే ప్లేస్ లో. ఇంకా మీకు అక్కడ ఎదురుగా తాజ్మహల్ లాగా కనిపిస్తుంది చూసారా, ప్రిన్సి వెళ్తుంది. అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట ట్రైన్ లో. సో ఇక్కడైతే మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మేము లంచ్ అయితే చేసుకున్నాము. సో లంచ్ లో కూడా మేము చపాతీ, ఇక్కడ రోటీనే కదా ఎక్కువ, రోటీ అండ్ మంచూరియా అలాంటివి ఫుడ్ తీసుకొని తిన్నాం అనమాట.
ఇది సెట్
సెటప్ కాదు నిజంగానే భోగి. ఇప్పుడు మీకు ఇక్కడ రియల్ గా చూస్తే అర్థం అవుతుంది చూడండి. నేను స్టార్టింగ్ పాయింట్ వచ్చి మీకు చూపిస్తున్నాను. సో రియల్ గా భోగికి ఎలా ఉంటాయి ఇట్లా అటాచ్మెంట్స్, సో అలాగైతే ఉందన్నమాట. సో సేమ్ పట్టాల మీదనే ఉందన్నమాట ఇది. అండ్ ఇంకా అక్కడ నుంచి ఆగ్రాకి అయితే వచ్చాము.
మేము
ఇప్పుడు ఆగ్రా రైల్వే స్టేషన్ లో ఉన్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మా హస్బెండ్ మధ్యప్రదేశ్ కి వందే భారత్ ట్రైన్ అయితే బుక్ చేశారనమాట. మన స్టేట్ లో కూడా ఉంది, బట్ అక్కడైతే మా హస్బెండ్ కుదరలేదు, ఎందుకో మరి ఇక్కడ బుక్ చేశారనమాట. So first time Vande Bharat train ఎక్కుతున్నా అనమాట. సో రీసెంట్ గా నరేంద్ర మోడీ లాంచ్ చేశారు కదా, సో అదే అనమాట. చాలా ఫాస్ట్ గా వెళ్తది కదా అదే ట్రైన్. సో లోపల కూడా చాలా బాగుంటదంట. సో మా వాళ్ళు ఇక్కడ డిస్కషన్ చూడండి, ఎంత లగేజ్ ఉంది, పిల్లలు ఉన్నారు. వందే భారత్ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు, 1 మినిట్ అవుతుంది అనమాట స్టేషన్ లో. సో ఈ లగేజ్ ఎలా ఎక్కించాలి, పిల్లల్ని ఎలా ఎక్కించాలి చెప్పేసి డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట.
అని
ఎందుకంటే అది 1 మినిట్ అవుతుంది అనమాట వందే భారత్ ట్రైన్ స్టేషన్ లో. సో ఫైనల్ అక్కడ లగేజ్ మోసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 200 ఇచ్చి లగేజ్ ఇచ్చేసాం అనమాట. వాళ్ళు లోపల వేసేస్తారు. ఇంకా ప్రిన్సీని నేను పట్టుకొని లగేసాను, మా హస్బెండ్ ఏమో వాళ్ళతోనే వచ్చేసారనమాట లగేజ్ వేసే వాళ్ళతోని. సో ప్రిన్సీకి ఫస్ట్ టైం అనమాట ట్రైన్ ఎక్కడము. అది ట్రైన్ స్టెప్స్ మీద కాలు పెట్టకుండా మధ్యలో గ్యాప్ ఉంటది కదా, సో అందులో కాలు పెట్టేసింది. నాకు టెన్షన్ అయింది, ఎమ్మటే ఎమ్మటే దాన్ని ఎత్తుకొని ఇంకా ఎక్కేసాను అనమాట. అది ఎందుకంటే మళ్ళీ ఎక్కువ మంది ఉంటారు కదా మన బ్యాక్, ఇంకా ఎక్కే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చాయిస్ ఇవ్వాలి కదా. సో మేము ఫస్ట్ నిలబడ్డాం అనమాట ఎక్కడానికి. బట్ తనకు తెలియదు కదా ట్రైన్ దగ్గర నుంచి దగ్గరికి అవుతుంది అనుకోని తన మధ్యలో కాలు పెట్టేసింది, కాలు కిందికి వెళ్ళిపోయింది. లక్కీగా నేను పట్టుకున్నా కాబట్టి ఎమ్మట లాగేసుకున్నాను అనమాట. సో ఇంకా లోపలికైతే వచ్చేసాము, కూర్చున్నాం అనమాట. సో మాకైతే స్నాక్స్ ఇచ్చారు, అందరికి ఒక్కొక్క ట్రే ఇచ్చారనమాట. ప్రిన్స్కి ఒకటి, నాకు ఒకటి అలా ఇచ్చారు. చూడండి ఇందులో ఏమేమి వచ్చాయంటే ఒక టీ కిట్ ఇచ్చారనమాట, అండ్ కచోరీ ఇచ్చారు. సో కచోరీతో పాటు ఒక టమాటా కెచప్ కూడా ఇచ్చారనమాట. సో అవన్నీ తినాలి. బట్ ఇంకొకటి స్నాక్స్ అండ్ ఇంకొకటి చిక్కీ అండ్ ఇంకొకటి వచ్చేసి గోవా జ్యూస్ ఉంటది కదా, జామకాయ జ్యూస్, అది ఒకటి ఇచ్చారనమాట. సో ఇంకా వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు, దానిపైన వందే భారత్ అని ఉంటుంది. ఇంకా మా ప్రిన్స్ నేను టీ ట్రై చేస్తానంటే నాకు ఇట్లా హాట్ వాటర్ కూడా ఇస్తారనమాట. మనకి హాట్ వాటర్ ఇప్పుడు టీ కిట్ ఇచ్చారు కదా, సో అది అందులో డిప్ చేసుకొని మిల్క్ పౌడర్, షుగర్ అవన్నీ ఇస్తారనమాట. సో అలా డిప్ చేసుకొని తాగాలన్నమాట. ఇక్కడ మా ప్రిన్స్ ట్రై చేస్తుంది, అది షార్ట్ వీడియోలో పెడతాను మీకు చూడండి. సో ఇప్పుడు తనైతే చేసింది, తన చేసుకొని తనే తాగింది. ఇంక ఇంట్లో అందరికీ నాకు టీ పెట్టడం వచ్చింది అని చెప్పి పెద్ద బిల్డప్ ఇస్తుంది ఇప్పుడు ఆమె. అట్లుంటది ఆమెతో, ఏం చేస్తాం చెప్పండి. ఇంకా ఆ కప్పు మీద కూడా వందే భారత్ ట్రైన్ సింబల్ వేసి ఇచ్చారనమాట. సో ఇప్పుడు మేము ఉత్తరప్రదేశ్ నుంచి మధ్యప్రదేశ్కి అయితే వచ్చేసాము. సో గ్వాలియర్ ప్లేస్ కి అయితే వచ్చేసాం అనమాట. సో మేము ఎవరింటికి అయితే వచ్చామో వాళ్ళు మాకు ఇలా వెహికల్ అయితే పంపించారనమాట. సో మేము ఎందుకు వచ్చాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అసలు యాక్చువల్గా మేము ఢిల్లీ ప్లాన్ ఎందుకు వచ్చాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు అర్థమవుతుంది. సో మాకు చూడండి ఎంత పెద్ద వ్యాన్ పంపించారో వాళ్ళు. సో మేము లగేజ్ అవన్నీ ముందటనే పెట్టేసుకున్నాం అనమాట. ఇంత పెద్ద వెహికల్ పంపించారు. సో తనే మాకు రూమ్ కూడా ఇచ్చింది అనమాట. మేము ఎవరి కోసం అయితే వచ్చామో తనే మాకు రూమ్ కూడా సెట్ చేసింది హోటల్లో. సో ఇంకా ఇప్పుడైతే మేము ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేయడానికి వెళ్తున్నాము. డిన్నర్ కూడా మాకు వాళ్ళే మాకు పెట్టించారనమాట. సో డిన్నర్ కూడా బఫెట్ అనమాట, బట్ వెజ్ ఓన్లీ. సో ఇప్పుడు మనం డిన్నర్ ఏమేమి ఉన్నాయో కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో మేము ఇక్కడికి ఈ ప్లేస్కి ఎందుకు వచ్చాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా కూడా మీకు అర్థమవుతుంది. సో ఓకేనా, మీరైతే ఇప్పుడు డిన్నర్లో ఏమేమి ఉన్నాయనేది చూడండి. ఇప్పుడు మేము కిందికి అయితే వెళ్తున్నాం డిన్నర్ చేయడానికి. డిన్నర్లో అయితే మాకు బఫెట్ లాగా పెట్టారనమాట, మనకు నచ్చిన ఫుడ్ తీసుకొని తినేయడమే. సో ఇలా సెటప్ అయితే చేశారు. సో ఇంకా ఏమేమి ఉన్నాయి అన్ని చూసేయండి. ఇంకా మీరు కూడా, మా హస్బెండ్ అయితే ఇంకా ఆగట్లేదు, వెళ్ళి తినడమే ఇంకా. సో ఇక్కడ సూప్ అయితే తీసుకుంటున్నారనమాట మా హస్బెండ్. సో సూప్స్ చాలా బాగుంటాయి వెజ్ లో, నాకు కొన్ని కానీ స్వీట్ నచ్చదు, హాట్ సూప్స్ అయితే ఇష్టం. అండ్ ఇక్కడ స్నాక్స్ అయితే ఉన్నాయి స్టార్టర్స్ టైప్ లో. సో అవి ఒకటి. అండ్ రోటీ, ఇక్కడ రోటీ ఎక్కువ రోటీ అనమాట. జీరా రైస్, ఇక్కడ అయితే జీరా రైస్ ఉంది. Oh my God. Okay, ఇంకా మలాయి కర్రీస్ ఉన్నాయి, సమ్ ఫ్రైస్ ఉన్నాయి, ఏవేవో కర్రీస్ అయితే ఉన్నాయి. బట్ ఎంతైనా నాన్ వెజ్, మనం నాన్ వెజ్ లవర్స్ కదా, తెలంగాణలో అంటేనే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటేనే తెలంగాణ కదా. సో మనం ఇంత వెజ్ చూసినా కూడా మనం సాటిస్ఫై అవ్వలేము. ఇంకా సలాడ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మాకైతే ట్రై అయితే చేసినాము. నేను ఏదో ఒకటి తిన్న, పాపం ప్రిన్స్ అయితే మార్నింగ్ నుంచి కూడా అంతంతన ఫుడ్ తిన్నది పాపం. దానికోసం ఏమన్నా తీసుకో అని చెప్తే చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. యాక్చువల్గా అక్కడ ఢిల్లీలో నాన్ వెజ్ చాలా తక్కువ, ఒకవేళ దొరికినా మన టేస్ట్ అయితే రాదనమాట. బట్ ప్రిన్స్ కోసం అయితే లాలీపాప్స్ బుక్ చేశాను, అది వీడియో తీసాను అనుకున్నా, బట్ వీడియో క్యాప్చర్ అవ్వలేదు. తన కోసం లాలీపాప్స్ ఆర్డర్ చేస్తే వచ్చాయన్నమాట. బట్ అవి కూడా తనకు నచ్చలేదు, because అవి టేస్ట్ అస్సలు బాగాలేదన్నమాట. సో మన టేస్ట్ అస్సలు రాదు, మనంత స్పైసీ అస్సలు రాదన్నమాట. పాపం మా ప్రిన్స్ అయితే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తిన్నది, తనకు ఫుడ్ నచ్చలేదు. సో ఇప్పుడైతే మేమైతే ఇంకా పడుకోవడానికి అయితే వెళ్తున్నాం. రేపు మార్నింగ్ కలుద్దాం, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎందుకు వచ్చామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం.